ఏఐ నేర్చుకోండి, లక్షల్లో సంపాదించండి. Quality Thought, Madhapur, Ameerpet, U S A.
The Raja Saab ఎక్కడి వరకు వచ్చింది sir? Raja Saab waiting Prabhas fans అంతా.
Raja Saab mostly by mid October shooting అయిపోతుందండి.
హ్మ్.
అంటే పాటలు పెండింగ్ ఉన్నాయి, పాటలు we are filming in next three four weeks. V F X work maybe end of October, mid నవంబర్కి అయిపోతుంది. డిసెంబర్ ఫిఫ్త్ అనుకున్నాం release, but now we are moving to January first season. అంటే not work కాలేదని కాదు.
మొన్న టీజర్‌కి మంచి రెస్పాన్స్ వచ్చింది సార్. అంటే ఆ రోజు నుంచి మొత్తం అంటే వర్క్ క్వాలిటీ చాలా మంచి క్వాలిటీతో అవుట్‌పుట్ ఆ టీజర్ ఏంటో చూయించారు. గ్రాఫిక్స్ అనేవి కానీ వివే విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ మీ సొంత కంపెనీ చేస్తుందా సార్ ఇప్పుడు అది? మీరై ఆ!
మిరా అయితే మొత్తం మేమే చేస్తాం.
సార్.
కొంతమంది యుఎస్, కెనడా నుంచి ఎక్స్పర్ట్స్ పెట్టుకొని చేస్తాం. రాజాసాబ్లో కొన్ని పోర్షన్స్ అవుట్ సైడ్ స్టూడియోస్ చేసింది.
హ్మ్.
Then మా దగ్గర కూడా చాలా, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ మేము చేస్తే థర్టీ పర్సెంట్ బయటకు వెళ్ళింది. డిఫరెన్స్ ఏమంటే రాజాసాబ్ ఇస్ ఇది, Mirai is visual grandeur with super hero story.
హ్మ్.
అది visual grandeur with lot of entertainment with super star story.
హ్మ్.
So
ఏంటి సార్ ప్రభాస్ గారిని ఎలా కనిపించబోతున్నారు ఆ సినిమాలో ఆయన క్యారెక్టరైజేషన్? అంటే జనాలంతా వెయిటింగ్, ఆడ్ ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ is first time ఒక హారర్ థ్రిల్లర్ చేయబోతున్నారు ఆయన.
అంటే హారర్ థ్రిల్లర్ అనేది it's smaller thing.
ఆ!
అంటే అంటే ప్రభాస్ గారిది రీసెంట్ టైంలో అని, అంటే other than Radhe Shyam everything is a completely action based movie.
చాలా సర్ప్రైజులు ఉన్నాయి. హ్మ్.
దీనిలో you have lot of entertainment with action and visual grandeur.
ఏంటి సార్ ప్రభాస్ గారిని ఎలా చూపించబోతున్నారు అందులో?
టీజర్ చూసినారు కానీ
అవునండి. Super teaser.
Soon trailer కూడా ఉంటుంది ఇంకో వన్ మంత్లో.
ఆ! ఆ! సో సాధారణంగా బడ్జెట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ థింగ్ ఏంటంటే హీరోల రెమ్యునేషన్ వీటి ఒక చిన్న కంప్లైంట్ ఉంది సార్. కానీ డిమాండ్ అండ్ సప్లై అంటే హీరోలకు ఆ మార్కెట్ ఉంటేనే ప్రొడ్యూసర్లు ఆ రెమ్యునేషన్ ఇస్తారనేది మీరు కూడా అదే ఫాలో అవుతుంటారా సార్ డెఫినెట్గా? లేకపోతే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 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 హీరో డేట్స్ తీసుకొని ఒక సినిమా మీది అండర్ ప్రొడక్షన్లో ఉంటుంది సార్. కానీ ఈలోపు ఆ హీరో రెండు సినిమాలు మూడు సినిమాలు వచ్చి ఆ సినిమాలు డిజాస్టర్ అవ్వడంతో దాని ఇంపాక్ట్ ఈ సినిమా మీద పడుతుంది. సో అప్పుడు ఆ మార్కెట్, ఆ బడ్జెట్, అప్పుడు ఆ క్యాలిక్యులేషన్స్ అనేవి మొదలవుతుంటాయి సార్.
అంటే అదర్ వే కూడా అవ్వచ్చు కదా, మార్కెట్
హ్మ్. ఆ రెండు సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరుగుతుంది.
That's business అంతే.
ఆ! ఓకే. అంటే హీరోల రెమ్యునేషన్స్కి బడ్జెట్కి అయితే సంబంధం లేదు, బడ్జెట్ పెరగటానికి.
అంటే మీరు అడిగిన question incomplete.
హ్మ్.
Hero remuneration is part of the budget.
Okay. Okay.
Budget is derived based on the market.
అంటే ఆ Remuneration వల్లే బడ్జెట్ పెరుగుతుందనే కంప్లైంట్ కూడా ఉంటుంది కదా సార్.
అంటే మీకు మార్కెట్ని బట్టి బడ్జెట్ ఉంటుంది.
హ్మ్.
సినిమా కోటి రూపాయలు చేయొచ్చు, వందల కోట్లలో చేయొచ్చు.
వంద కోట్ల చేయొచ్చు.
మీకు మార్కెట్ ఉందంటే వందల కోట్లు పెడతారు, మార్కెట్ లేదంటే కోటి రూపాయల్లో చేస్తారు.
హ్మ్. హ్మ్.
అదే డిఫరెన్స్ చిన్న సినిమాకు పెద్ద సినిమాకు.
ఓకే.
ఏంటి సార్ ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఏదైతే చేశారో అప్లై చేస్తున్నారు సార్? ఇప్పుడు మీ ప్రొడక్షన్‌లో అప్లై చేసి చేస్తున్న ఫస్ట్ సినిమా మిరాయి అనుకోవచ్చా?
ఆ మిస్టేక్స్ కట్ చేసి చాలా సినిమాల్లో అప్లై చేస్తున్నాము.
హ్మ్.
ఫస్ట్ రిలీజ్ అవుతున్న మూవీ మిరాయి.
హ్మ్. అంటే ఫర్దర్‌గా ప్రొడక్షన్ చేసే సినిమాలన్నింటిలో కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని చేసు
ఫర్దర్గా ఏం చేసినా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఒక కాంట్రాక్ట్ సైన్ చేయాలంటే చూసి సైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది చూడకుండా దాన్ని అంటే అది అవగాహన లేకపోవడము అలా చేయడం వల్ల మనమేలా నాకు నలభై కోట్లు పోయింది.
హ్మ్. Okay.
It's nothing to do with making. అంటే అది మేకింగ్ బాగుంది, సినిమా బాగుంది, అన్నీ బాగుంది. బట్ ప్యూర్గా బ్లైండ్గా ఒక రాంగ్ పర్సన్కి కాంట్రాక్ట్ వితౌట్ అంటే కాంట్రాక్ట్ని కరెక్ట్గా చెక్ చేయకుండా చేయడం వల్ల దానిలో పోయింది.
హ్మ్.
అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్. ఇన్ టైం మార్కెట్ చేయకపోవడము, ముందే దాన్ని అనాలిసిస్ చేసి ఓటీటీతో మాట్లాడుకోకపోవడము.
హ్మ్. హ్మ్.
అలా
ఓ
కర్ణుడి జాబ్ వంద కారణాలు అన్నట్టు నాకు వంద కోట్లు పోవడానికి వంద రీజన్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ వందలో ఒక తొంభై ఫిక్స్ అయ్యి ఉండొచ్చు, ఇంకా పది తెలుసుకోవాలి.
ఓకే. ఆ వంద కోట్లు రాజాసాబ్‌తో వస్తాయి సార్ మీకు.
వచ్చేసారు.
<laughs> మీరు ఏదైతే అనుకున్నారో మీ పైన త్రీ డిజిట్స్ రాజాసాబ్ ద్వారా రావాలని కోరుకుంటున్నాం సార్. ఏంటి సార్ ఇంకేంటి ఏ సినిమాలు జరుగుతున్నాయి? ఎప్పుడు వందో వందో సినిమా ఎప్పుడు రీచ్ అవుతారని అనుకుంటున్నారు సార్?
అంటే ఇంతకుముందు అయితే ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అనుకున్నాను, బట్ ఇప్పుడు మేబీ ఒక టూ త్రీ ఇయర్స్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ మీరు అనుకున్న ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏముంది సార్? ఇలా ఈ సినిమా చేయాలి, ఈ హీరోతో, ఈ డైరెక్టర్‌తో అనుకో ఏమన్నా పర్టిక్యులర్‌గా ఒక బెంచ్ మార్క్ అంటే ఏమైనా పెట్టుకున్నారా?
అంటే నేను బెంచ్ మార్క్ ఏం కాదు, నేను చిరంజీవి గారితో సినిమా చేయాలనుకున్నాను, బట్ గుడ్ బ్యాడ్ రీజన్స్ అవ్వట్లేదు.
హ్మ్. అంటే మీరు చేయాలనుకున్నది ఆయన కూడా చాలా సార్లు హ్మ్.
నేను చేయాలనుకున్నాను, బట్ స్టోరీ సెట్ కాలేదు. నేను అంటే
ఆయన కూడా ఒకసారి స్టేజ్ మీద చెప్పారు సార్, మీతో సినిమా చేస్తాను మీ ప్రొడ్యూసర్.
కరెక్ట్ అండి, ఆయన చాలా ఓపెన్గా విన్నారు, బట్ అన్ఫార్చునేట్గా సెట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అంటే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్, నేను హరీష్ శంకర్తో ఒక సినిమా పిచ్ చేశాను, అది ఇన్ టైం స్టోరీ కంప్లీట్ అవ్వలేదు, నెరేషన్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
రెండు మూడు నేను వేరే మూవీస్ పిచ్ చేశాను, బట్ అది అంటే కంప్లీట్గా సెట్ అయ్యి కాంబినేషన్ సెట్ అవ్వడం అని అవ్వలేదు అన్నట్టు ఆ స్టోరీకి.
ఓకే. హ్మ్.
అంతలో ఆయన వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి జస్ట్ వెయిటింగ్.
హ్మ్. చాలామంది పెద్ద హీరోల దగ్గర మీ అడ్వాన్స్‌లు కూడా ఉండుంటాయి కదా సార్. ఎవరితో ప్లాన్ చేయబోతున్నారు సినిమాలు ఇంకా?
అడ్వాన్స్కి సంబంధం లేదండి, స్టోరీ అంటే అన్నీ సెట్ అవుతే సినిమా స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అంటే ఒక చిన్న
వాళ్ళ పైప్ లైన్ మన ఇది చాలామంది హీరోస్ పర్సీవ్ చేస్తున్నాము.
హ్మ్. కానీ సబ్జెక్టు, కథ, డైరెక్టర్ కుదరదు.
అడ్వాన్స్కి సంబంధం లేదండి అది.
హ్మ్.
ఒక్కోసారి అడ్వాన్స్ లేకుండా సినిమా ముందుకు వెళ్తుంది, కొన్నిసార్లు అడ్వాన్స్ ఇచ్చింది మెనీ ఇయర్స్ అయినా అవ్వకపోవచ్చు. సో
ఓకే. ఏంటి సార్ ఫైనల్‌గా మిరాయ్ సినిమా గురించి ఆడియన్స్ ఏం ఎక్స్‌పెక్ట్ చేసి రావాలి? వాళ్ళకి ఎలాంటి అనుభూతిని ఇవ్వబోతుంది? అంటే ఇ- ఇప్పుడు వస్తున్న సినిమాలో ఎంటర్టైన్మెంట్ లేదా ఎక్స్పీరియన్స్ సార్?
అండ్ అదర్ ఎంటర్టైన్మెంటా లేదా ఎక్స్పీరియన్స్ ఒక కొత్త లోకి కొత్త లోకంకి తీసుకెళ్ళారు?
అంటే this is a completely visual grandeur experience. మీకు రాజాసాబ్ చెప్పినప్పుడు entertainment and experience with star power. ఇక్కడ Super Yodha with extraordinary visual experience with a good story.
అప్పుడొక cinema అప్పుడొక సినిమా చేయటం వేరు. మీరు అగ్రెసివ్గా కంటిన్యూస్ ప్రొడక్షన్లో మినిమం ఒక పది సినిమాలు ఎప్పుడు ప్రొడక్షన్లో ఉంటాయి మీ. అంటే దానికి టైం స్పెండ్ చేయడం కానీ, ఇటు సాఫ్ట్వేర్ కానీ ఇటు సినిమా రంగం కానీ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారని టైం అది?
అంటే ఎనీ కంపెనీ సైజ్ బట్టి టీం ఉంటుంది, టీమ్ స్ట్రెంత్ మీద కంపెనీ రన్ అవుతుంది.
ఉమ్. ఉమ్. అంటే మొన్న ఒక కామెంట్ చేశారు సార్, అంటే మన సినిమా ఇండస్ట్రీలో కార్మికులకు సాఫ్ట్వేర్ వాళ్ళకంటే ఎక్కువ ఇస్తున్నాం శాలరీస్ అని ఒక కామెంట్ వచ్చింది సార్. జనరల్గా యాక్చువల్గా సాఫ్ట్వేర్ రంగం ఎలా ఉంది సార్ ఇప్పుడు?
సినిమా వరకు తీసుకుంటే above the line, below the line అంటారు. All high paid
Skill unskilled.
people are skill and skill కూడా కాదు, అంటే top paid artist, top paid technicians are above the line, everyone else coming below the line. దీనిలో కూడా there'll be lot of technicians, there'll be some artist, అంటే డైలీ వేజ్ ఆర్టిస్ట్ ఉండొచ్చు, టెక్నీషియన్స్ ఉంటారు, then various craft workers ఉంటారు, నాన్ క్రాఫ్ట్ రిలేటెడ్ వర్కర్స్ ఉంటారు, వెండర్స్ ఉంటారు. అంత బిలో the లైన్లో ఉన్న పీపుల్ యావరేజ్ తీసుకుంటే, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యావరేజ్ శాలరీ తీసుకుంటే బోత్ are same.
Okay.
ఇక్కడ త్రీ ల్యాక్స్ నుంచి టిపికల్గా IT కంపెనీలో అంటే అబోవ్ the line తీసేస్తా, అంటే one crore fifty lakhs, seventy five lakhs, two crores ఉన్న ఎంప్లాయీస్ కొంతమంది ఉంటారు. వాళ్ళని పక్కన పెడితే జనరల్గా త్రీ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ రేంజ్లో వీల్ have software employees. ఇక్కడ కూడా డైలీ వేజ్ తీసుకొని దాన్ని మల్టిప్లై చేస్తే there are different people are different levels. అది ఫిఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు, ఫిఫ్టీన్ థౌసండ్ ఉండొచ్చు డైలీ. అలా నేను స్టాండర్డ్గా పే అవుట్ చేసింది యావరేజ్ తీసుకుంటే నేను సాఫ్ట్వేర్లో around seven to eight lakhs per month per annum is my average.
Okay.
ఇక్కడ అదే యావరేజ్ ఉంటుంది. It's not like it's అంటే మామూలుగా యూనియన్ వర్కర్ అన్నది ఎప్పుడు వస్తుందంటే మినిమం వేజ్ కండిషన్ వస్తుంది. మినిమం వేజ్ వచ్చి nine thousand to twelve thousand four hundred. అంటే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే nine thousand four nine thousand plus ఉంటుంది. ఇండస్ట్రీ అంటే ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే.
సో అంటే యాన్యువల్ శాలరీ తీసుకుంటే you're talking about one and half lakh per per annum.
Okay.
This salary is way above minimum wage.
Closer or similar to software. సాఫ్ట్వేర్లో థర్టీ పర్సెంట్ అడగరు అని దట్ అంటే కాంటెక్స్ట్ అది.
ఓకే.
సాఫ్ట్వేర్లో ఒక కంపెనీ రివిజన్ చేస్తే ఎయిట్ టు టెన్ పర్సెంట్ చేస్తారు. ఆ ఎయిట్ టు టెన్లో ఒకరికి థర్టీ రావచ్చు, ఒకరికి వన్ రావచ్చు, ఇంకొకరికి టూ రావచ్చు. అంతేగాని ఫ్లాట్కి వెళ్ళి సాఫ్ట్వేర్లో కూడా సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ కన్నా ఏ కంపెనీ పెంచదు. మామూలుగా త్రీ ఫోర్ పర్సెంట్ కూడా పెంచవచ్చు అనమాట యాన్యువల్గా. సో ఏ ఇండస్ట్రీలో కూడా thirty percent, twenty percent, fifteen percent at a time పెంచరు. సో ఆ ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట.
Okay.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.